నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeaches. Friends, ఈరోజు ఈ వీడియోలో గత సంవత్సరం జరిగిన FIDE World Cup ఫైనల్స్లో ప్రజ్ఞానందకి అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్కి మధ్య జరిగిన మొదటి గేమ్ చూడబోతున్నాం. Praggnanandhaa వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to c four, English opening, pawn to e five, knight c three, knight f six, knight f three, knight c six, four knights variation of the English, pawn to g three, pawn to d five, c captures d five, knight captures d five, bishop g two. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి కామన్ మూవ్ ఏంటంటే తన బిషప్ని ఇలా సి ఫైవ్కి మూవ్ చేయడం. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన move knight back to f six. ఈ పొజిషన్లో ప్రజ్ఞానందకి కామన్ మూవ్స్ ఏంటంటే ఇలా కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకోవడం, లేకపోతే తన ఈ టూలో ఉన్న పాన్ని ఈ త్రీకి ఇలా పుష్ చేయడం. కానీ ఈ పొజిషన్లో Praggnanandhaa ఆడిన move pawn to b four. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన నైట్తో బీ ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. నైట్ క్యాప్చర్స్ బీ ఫోర్. అప్పుడు Praggnanandhaa సింపుల్గా తన నైట్తో ఈ ఫైవ్లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేస్తారు. నైట్ క్యాప్చర్స్ ఈ ఫైవ్. ఇప్పుడు ఏం జరిగిందంటే మ్యాగ్నస్ కార్ల్సన్ సైడ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారు, కానీ Praggnanandhaa సెంటర్లో ఉన్న ఇంపార్టెంట్ పాన్ని క్యాప్చర్ చేశారు. బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన బిషప్తో బీ ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures b four, knight captures e five, knight captures e five, queen a four check, knight c six blocking the check, bishop captures c six check, b captures c six, queen captures b four. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఇలా కింగ్ సైడ్ క్యాజింగ్ కూడా చేసుకోలేరు, ఎందుకంటే Praggnanandhaa క్వీన్ ఇలా ఎక్స్రే చేస్తుంది కాబట్టి. బ్యాక్కి వెళ్తున్నాం. Praggnanandhaa ఆడిన పాన్ టు బీ ఫోర్ మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response bishop d six, defending the e five pawn, pawn to b five, knight d four, queen a four. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన సి సెవెన్లో ఉన్న పాన్ని సి ఫైవ్కి పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to c five, b capture c six en passant, knight capture c six, knight b five, Magnus castles king side, knight captures d six, queen captures d six, bishop a three. ఇది ఒక స్క్యూవర్డ్, కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ లైన్ కోసం వెళ్ళలేదు. బ్యాక్కి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ బెస్ట్ మూవ్ ఆడతారు, అదే knight captures f three check, bishop captures f three. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Magnus castles king side, Praggnanandhaa castles king side, pawn to a six. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన ఏ పాన్తో ఇలా బీ ఫైవ్ ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే ఏ ఎయిట్లో ఉన్న రుక్ ఏ డిఫెన్స్ లేదు కాబట్టి. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన పాన్ టు ఏ సిక్స్ మూవ్కి Praggnanandhaa ఇచ్చిన response pawn to d three, planning bishop g five. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response pawn to h six, stopping bishop g five. ఈ పొజిషన్లో Praggnanandhaa చాలా మూవ్స్ ఆడొచ్చు. ఉదాహరణకి తన రుక్ని బీ వన్కి మూవ్ చేయొచ్చు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Rook b one, queen e seven, bishop e three, bishop d seven, queen back to c two, a captures b five, knight captures b five, pawn to e four. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన బిషప్ని ఇలా సి సిక్స్కి మూవ్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. Bishop captures e four, knight captures e four, d captures e four, bishop c six. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే అప్పుడు Praggnanandhaa కంటే మ్యాగ్నస్ కార్ల్సన్ బెటర్గా ఉన్నారు, ఎందుకంటే ఇక్కడ అటాక్ చేస్తుంది మ్యాగ్నస్ కార్ల్సన్. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన పాన్ టు హెచ్ సిక్స్ మూవ్కి Praggnanandhaa ఇచ్చిన response bishop a three, offering to exchange dark coloured bishops. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన బిషప్ని హెచ్ త్రీకి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. బిషప్ హెచ్ త్రీ, ఈ లైన్ కొంచెం క్యాలిక్యులేట్ చేయడం కష్టం. Bishop captures b seven, a captures b five, attack Praggnanandhaa's queen, queen captures a eight, queen captures a eight, bishop captures a eight, bishop captures f one, bishop captures d six, c captures d six, king captures f one, pawn to b four, attacking the knight, knight d five, rook captures a eight, knight captures b four. ఈ పొజిషన్లో Praggnanandhaa ఒక పాన్ అప్లో ఉన్నారు, అది పాస్ ఏ పాన్. బ్యాక్కి వెళ్తున్నాం. కంప్లీట్గా బ్యాక్కి కాదు, బిషప్ హెచ్ త్రీ అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. బిషప్ హెచ్ త్రీ. ఈ పొజిషన్లో ఒకవేళ ఈ లైన్ ఆడుంటే Praggnanandhaa తన బిషప్తో బీ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసిన తర్వాత బిషప్ క్యాప్చర్స్ బీ సెవెన్. ఇప్పుడు కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ డైరెక్ట్గా ఎఫ్ వన్లో రుక్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures f one, rook captures f one, a captures b five, attacking Praggnanandhaa's queen, queen captures a eight, queen captures a eight, bishop captures a eight, rook captures a eight, bishop captures d six, c captures d six, knight captures b five, rook captures a two, knight captures d six, rook captures e two. ఈ పొజిషన్లో చూస్తే మెటీరియల్ ఇద్దరికి ఈక్వల్గా ఉంది, కానీ Praggnanandhaaకి ఐసోలేటెడ్ డి పాన్ ఉంది. ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన బిషప్ని డి సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop d seven, bishop captures d six, a captures b five, bishop captures c seven, queen captures c seven, queen b four. ఈ పొజిషన్లో కూడా మెటీరియల్ ఇద్దరికి ఈక్వల్గా ఉంది. మ్యాగ్నస్ కార్ల్సన్ పాన్స్ బీ ఫైవ్లో డబుల్ అయిపోయి ఉన్నాయి. కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ రెండు లైన్స్ని ఇష్టపడలేదు, ఎందుకంటే ఈ రెండు లైన్స్ డ్రాకి దారితీస్తాయి. మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ పొజిషన్ నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Praggnanandhaa ఆడిన బిషప్ ఏ త్రీ మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response rook b eight, bishop captures d six, c captures d six, rook a to b one, a captures b five, queen captures b five, bishop d seven, queen b six. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ ఒక మూవ్ ఆడతారు. ఆ మూవ్ వల్ల మ్యాగ్నస్ కార్ల్సన్ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి. అదే బిషప్ సి సిక్స్. ఈ పొజిషన్లో ప్రజ్ఞానంద కానీ తన బిషప్తో సి సిక్స్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop capture c six, b capture c six, queen capture c six, rook c eight. ఈ పొజిషన్లో ప్రజ్ఞానంద తన నైట్ని బ్లండర్ చేసినట్టు అవుతుంది. ఎందుకంటే సి ఎయిట్లో ఉన్న మ్యాగ్నస్ కార్ల్సన్ రుక్ ప్రజ్ఞానంద క్వీన్ని ఇలా అటాక్ చేస్తుంది. కాబట్టి క్వీన్ అక్కడ నుండి మూవ్ అయిన తర్వాత సి త్రీలో ఉన్న నైట్ క్యాప్చర్ అయిపోద్ది. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన బిషప్ సి సిక్స్ మూవ్కి ప్రజ్ఞానంద ఇచ్చిన response queen captures d eight, rook f captures d eight, bishop captures c six, b captures c six. ఈ పొజిషన్లో ప్రజ్ఞానంద చాలా మూవ్స్ ఆడొచ్చు. తన ఏ టూలో ఉన్న పాన్ ఏ ఫోర్కి ఇలా పుష్ చేయొచ్చు, లేకపోతే తన రుక్తో బి ఎయిట్లో ఉన్న రుక్ని ఇలా క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే తన ఎఫ్ పాన్ని ఇలా ఎఫ్ ఫోర్కి పుష్ చేయొచ్చు. ఇప్పుడు అలా అన్ని చూద్దాం. Pawn to f four, e captures f four, rook captures b eight, rook captures b eight, rook captures f four, pawn to d five. ఈ పొజిషన్లో ప్రజ్ఞానందకి ప్యాస్ ఏ పాన్ ఉంది. అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్కి ఒక స్ట్రాంగ్ సెంటర్ ఉంది. మ్యాగ్నస్ కార్ల్సన్ ఇంకొన్ని మూవ్స్లోనే తనకంటూ ఒక ప్యాస్ పాన్ని తయారు చేసుకుంటారు. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన బి క్యాప్చర్ సి సిక్స్ మూవ్కి ప్రజ్ఞానంద ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ జీ టూ. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ తన అటాక్ని ప్యాస్ పాన్కి షిఫ్ట్ చేస్తారు. రుక్ ఏ ఎయిట్. ఇప్పుడు ప్రజ్ఞానంద సి సిక్స్లో ఉన్న పాన్ని అటాక్ చేస్తారు. రుక్ బి సిక్స్. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన నైట్ని డి ఫైవ్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight d five, rook capture c six, knight capture c three, rook capture c three, rook captures a two. ఇక్కడ నుండి గేమ్ కానీ కరెక్ట్గా ఆడితే అప్పుడు గేమ్ డ్రా అవుతుంది. బ్యాక్కి వెళ్తున్నాం. ప్రజ్ఞానంద ఆడిన రుక్ బి సిక్స్ మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response rook d to c eight, defending the c six pawn, rook c one, pawn to d five, rook c two, defending the a two pawn twice, knight d seven, attacking the rook, rook back to b one, knight c five, rook b to c one, doubling the rooks along the c file. ఇప్పుడు సి త్రీ నుండి ఈ నైట్ మూవ్ అయిపోయిన తర్వాత సి ఫైవ్లో ప్రజ్ఞానంద చాలా ప్రెషర్ పెడతారు. ప్రజ్ఞానంద ఆడిన rook b to c one మూవ్కి Magnus Carlsen ఇచ్చిన response rook a five, knight b one, threatening to capture the c five knight, knight e six. ఈ పొజిషన్లో ప్రజ్ఞానంద పీసెస్ అన్నింటినీ ఎక్స్చేంజ్ చేసి గేమ్ని ఎండ్ గేమ్కి తీసుకెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Rook capture c six, rook capture c six, rook capture c six, rook captures a two, knight c three, rook c two, knight captures d five, rook captures e two, knight e three, rook d two, Knight c four attacking the e five pawn, rook captures d three, knight captures e five, rook d two. ఇక్కడ నుండి కరెక్ట్గా ఆడితే గేమ్ డ్రా అవుతుంది. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన నైట్ ఈ సిక్స్ మూవ్కి ప్రజ్ఞానంద ఇచ్చిన response knight d two, rook c two a eight. Magnus తన రుక్స్ని ఏ ఫైవ్లో డెవలప్ చేశారు. దీనికి ప్రజ్ఞానంద ఇచ్చిన response knight f three, pawn to e four, d captures e four, d captures e four, knight d two, pawn to e three. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ తన పాన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు ప్రజ్ఞానంద పాన్ చైన్ని డిస్టర్బ్ చేయడానికి. దీనికి ప్రజ్ఞానంద ఇచ్చిన response knight c four attacking the rook, rook captures a two, knight captures e three, knight d four attacking the rook, rook captures a two, rook captures a two, rook c four attacking the knight. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఒక మూవ్ ఆడతారు. ఆ మూవ్ ఆడి ప్రజ్ఞానందకి ఒక విధంగా డ్రాని ఆఫర్ చేస్తున్నట్టే. ఆ మూవ్ ఏంటంటే pawn to c five, rook capture c five, rook capture c two. ఈ పొజిషన్కి వచ్చినప్పటికల్లా ఇద్దరు ప్లేయర్స్ డ్రాకి ఒప్పుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. గత సంవత్సరం జరిగిన FIDE World Cup లో ఫైనల్స్లో ప్రజ్ఞానందకి అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్కి మధ్య జరిగిన మొదటి క్లాసికల్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.